మన సైడ్ ఎగ్జాక్ట్ గా ఇక్కడ నుంచి మూడు కిలో డిస్టెన్స్ అండి జస్ట్ త్రీ మినిట్స్ మన సైడ్ సైడ్కి వెళ్ళిపోతామండి ఎలిమినేటర్ రోడ్ రైడ్ త్రిపుల ఆరు పోచారం నియర్ బై అండి మన సైడ్ దగ్గర మనం ఉన్నది ఇక్కడ ఏ జంక్షన్ సార్ ఇది మనం ఉన్నది సార్ మనం ఉన్నది ఇది సాగర్ హైవే అండి ఇప్పటి జంక్షన్ ఇది ఓకే ఇటు వచ్చేసరికి మన అన్నపీటి రోడ్ వస్తుంది ఓకే మనకు కొంగర్ కాలనీ కలెక్టర్ ఆఫీస్ వస్తుంది ఓకే మన ఇటు పోతే నాగర్ హైవే వస్తుంది ఇప్పుడు అండి ఇది ఇప్పుడు గురునానక్ అన్నారు కదా అది మనకి ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి జస్ట్ పర్లాంగ్ అండి గురునాయక్ సార్ చూడండి ఫుల్ డెవలపింగ్ ఉంది ఇక్కడ బంక్ కూడా ఇక్కడ ఫంక్షన్ కూడా ఉన్నది ఫుల్ ట్రాఫిక్ ఏరియా ఇది షాపింగ్ మాల్ షాపింగ్ కాంప్లెక్స్

వచ్చేసి ఏడు ఎకరాలు అంటే మూడు ఎకరాలు పన్నెండు గుంటలు అండి ఓకే మనకు టోటల్ గా మన హెచ్ఎండి ప్రకారంగా మన జీపీ లేఅవుట్ గా మనం వెంచడం టోటల్ మనం థర్టీ పీస్ సోర్స్ చేసామండి మనకి ఎంట్రెన్స్ లో పెద్ద ఆర్చ్ వస్తుంది మనకు ఎంట్రెన్స్ లో మెయిన్ ఆర్చ్ వస్తుంది అనమాట టోటల్ దీంట్లో మనకు టోటల్ గా మనకు వచ్చేసి సీసీ రోడ్స్ వాటర్ లైన్ ప్లస్ మన డ్రైనేజ్ లైన్ చూసారా అండి అని కంప్లీట్ చేసేసాము జస్ట్ నెక్స్ట్ వచ్చేసి కర్మీషన్ వస్తుందండి తో పాటు మనకు మన స్ట్రీట్ లైట్ తంబాలు కూడా మనం పోల్స్ కూడా మనం నాటిస్తాము ఒక్కొక్క వన్ వీక్ లో గా మనకు టోటల్ డెవలప్ంగ్ అనేది క్లియర్ చేస్తామండి మెయిన్ మనం వెంచర్ వచ్చేసరికి కొంగరగాలం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి మన సైట్ నుంచి జస్ట్ పది కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం మనం వెళ్ళిపోవచ్చు అండి వెళ్ళిపోవచ్చు కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళిపోవచ్చు అండి దగ్గర అండి మనకి ఎంత డిస్టెన్స్ వస్తుందండి జస్ట్ ఒక పది నిమిషాలండి జర్నీ మనది ఒక పది నిమిషాలు మనం రీచ్ కావచ్చు మనకు బెంగళూరు గేట్ కూడా నియర్ బై పది నిమిషాలు రీచ్ అవుతామండి మనం టౌన్ జస్ట్ ఫైవ్ మినిట్స్ అండి మన మున్సిపాలిటీ ఉన్నాం జస్ట్ ఇల్లు ప్రెసెంట్గా అందరూ కట్టుకునే దాని మన ప్లాన్ చేసి ఇట్లా గ్రేటెడ్ కమ్యూనిటీ లాగా ఇస్తున్నారండి అవునండి అది కూడా ఇస్తున్నాం అండి ఆల్మోస్ట్ కస్టమర్స్ కూడా తీసుకోవాళ్ళందరూ కూడా మమ్మల్ని రీచ్ అయ్యారు వాళ్ళు కూడా జీపీఎస్ వన్ ఇల్లు కట్టుకుని కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు మా దగ్గర వస్తుంది మేము కట్టిస్తున్నాం మా కంపెనీ కూడా ప్రొవైడ్ చేస్తుంది మనం ఇల్లు కూడా అయితే ఇప్పుడు మనకి ఇందులో ప్లాట్స్ ఏ సైజ్ ఉన్నాయండి సార్ మన ఫ్లాట్ వచ్చి మినిమం వచ్చేసి మనకు వన్ ట్వంటీ వన్ స్క్వేర్ అండి సైజు కూడా సైజు ట్వంటీ సెవెన్ పాయింట్ సిక్స్ విత్ వచ్చేసరికి ఫార్టీ ఫీట్ సైజ్ మంచి స్క్వేర్ ఫిట్ అండి క్రాస్ అలాంటిది ఏం లేదు మనం స్క్వేర్ ఫిట్ గా మనం ఇస్తున్నామండి చూడండి ఈ స్టోన్ స్టోన్ అనేది మనకు ఎన్ని కార్నర్ పార్ట్ వచ్చేసి టూ ఫార్టీ టూ స్క్వేర్ అండి అంటే కొంత కస్టమర్ కూడా ఐస్ కస్టమర్ మాకు కార్నల్ ప్లాట్ కావాలని అడుగుతారు కదా దాన్ని మేము చూసుకుని అట్లా కూడా మేము డిజైన్ చేసాం టోటల్ గా ఇప్పుడు మనకి సైట్ వచ్చేసి సిటీకి ఎంత దూరం ఉందండి ఇది సార్ మన సిటీ అండి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మనం రీచ్ కావచ్చు అండి నుంచి మన సైట్ కు ఇరవై ఏడు కిలోమీటర్లు అండి ఆల్మోస్ట్ మన కలిసిపోయింది మనకి ఇప్పుడు టౌన్ మున్సిపాలిటీ అయిపోయింది ఎక్కడ అరవై వేలు అవును అవునండి ఇప్పుడు మన స్థితి కలిసిపోయింది ఇక్కడ మేము ఉండొచ్చండి ఇక్కడ నుంచి మనం జాబ్కి వెళ్ళచ్చు ఇక సే చెయ్యచ్చు కదా మనం అందుకే లొకాలిటీ తీసుకున్నామండి సిటీకి దగ్గర ఉంటుంది అవుట్డోర్ దగ్గరలో ఉంటుంది ఇప్పుడు మెయిన్ థింగ్ కొంగ దగ్గరలో ఉంటుంది ఓకే ఇప్పుడు కస్టమర్ ఇక్కడే మనకు తీసుకోవాలి అని ఎందుకు అట్లా వాళ్ళకి ఓకే ఎందుకు తీసుకోవాలంటే సార్ ఇప్పుడు మనం సిటీలో కలిసిపోయినాం కాబట్టి మన సిటీలో కొనలేక పరిస్థితులు ఉన్నారు మిడిల్ క్లాస్ కస్టమర్లు అక్కడ ఎటు చూసినా వన్ లాక్ పైన ఉన్నాయి గజం వచ్చి ఎనభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష పైన ఉన్నాయి మేము దాన్ని చూసుకుంటే మన సైట్ దగ్గరలో ఉన్నాం మనకు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ కాదనుకుంటే మన సైడ్ మన ఇంటనే ఉంటాం సైట్లో ఉంటాం మనం ఇంకా తక్కువ రేటు పెట్టాము మిడిల్ క్లాస్ కస్టమర్ కూడా ఇల్లు కట్టుకున్నా కూడా మినిమం నలభై నుంచి యాభై సల్లో ఇల్లు వస్తూ ఇస్తుంది అండి ఫ్లాట్తో పాటు ఇల్లు కూడా చేస్తుంది మనకు ఓకే అలా ఇస్తున్నామండి సార్ మనకి ఇప్పుడు ఈ సైట్కి మనకి సరౌండింగ్స్లో మనకి డెవలప్మెంట్స్ ఏమున్నాయి సార్ మనకి ఈ మన సైట్కి సరౌండింగ్ వచ్చేసరికి నియర్ బై ఇప్పుడు మన టౌన్ అనుకుని ఉన్నాము ఇంకోటి మన సైడ్ పెద్ద స్కూల్ అండి ట్వంటీ ఫైవ్ ఏకర్స్ చెప్పేసి పెద్ద స్కూల్ అది మనకు నెక్స్ట్ స్కూల్ అది మనకు ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ అయిపోయింది వర్క్ అయిపోయిందండి మనకు నెక్స్ట్ అయిపోతుంది ఇంకోటి మనకు ఇబ్బంది పట్టణంలో మెయిన్ థింగ్ పెద్ద షాపింగ్ మాల్ పడుతుంది అండి చాలా పెద్ద షాపింగ్ మాల్ పడుతుంది టిఎన్ఆర్ టీఎన్ఆర్ ఇంకోటి మనకు శ్రీ హిందూ కాలేజ్ ఉన్నది ఇటు గురునాన్ కాలేజ్ ఉన్నది సిఎంఆర్ కాలేజ్ ఉన్నది అన్ని కాలేజీలు ఉన్నాయండి మన దగ్గర మా స్కూల్స్ కూడా ఉన్నాయండి మన మెయిన్ థింగ్ అండి మనం ట్రాన్స్పోర్టేషన్ మనం వెళ్ళిపోయిన వాళ్ళ ఎక్కితే మన సైడ్ దిగవచ్చు అండి మన సైడ్ లో దిగవచ్చు ఆఫ్ బస్సెస్ ఉన్నాయి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి ఇప్పుడు కస్టమర్ అందరికి వెహికల్స్ ఉండవు కదా సార్ చిన్న చిన్న కస్టమర్స్ ఉంటారు కదా అలాగే మనకు వెళ్ళిపోయినారు కానీ ఇటు సికింద్రాబాద్ గానీ దుల్చినార్ గానీ ఎక్కడ బస్ ఎక్కినా మనం సెటిల్ దిగుతామండి బై లో ఉన్నాం బస్ దిగి ఒక పది నిమిషాలు ఉందండి కస్టమర్ కు దూరం లాంగ్ పోల్సిన అవసరం లేదు ఇప్పుడు ఎక్కడ జన్గాం గాని ఇటు మాల్ గానీ అటు వచ్చేసరికి అమన్ గల్ కానీ అటు సాదినార్ని అంతా దూరం పోసిన అవసరం లేదండి ఆ ప్రైజ్ కూడా మిడిల్ క్లాస్ కస్టమర్ బట్టి మేము ప్రైజ్ పెట్టామండి ఫ్యూచర్ సిటీ అంటున్నారు దీంట్లో మనకి వర్తిస్తుందండి అవునండి అండర్ పైసెస్ వర్తిస్తుంది మన ఫ్యూచర్ సిటీకి మన కి పది నిమిషాలు జర్నీ అండి కలెక్టర్ ఆఫీస్ ఎంత దూరం ఉందో అంతే దూరం ఉందండి దగ్గర కుంభరకాణం కూడా దగ్గర మనకు పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు మెయిన్ సిటీ ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారండి ఫోర్ సిటీ చేస్తున్నాడు ఫోర్ సిటీ పరిపాలన స్టార్ట్ చేస్తా అంటున్నాడు ఫుల్ డెవలపింగ్ అవుతుందండి మనం ఇక్కడ హాస్టల్స్ కూడా కట్టుకోవచ్చు అండి మనం చిన్నగా రెండు వందల గజాలు ల్యాండ్ తీసుకున్నా వంద ల్యాండ్ తీసుకున్నా మన హాస్టల్ ఇచ్చుకోవచ్చు అవునవును ఇప్పుడు మన దగ్గర ఎడ్యుకేషన్ బ్రహ్మపట్నం అంటే ఎడ్యుకేషన్ హబ్బా అని అంటారు కదా మొత్తం గురునానక్ యూనివర్సిటీ అవునవును ఇప్పుడు అందుకే మేము కస్టమర్స్ కూడా మాకు రీచ్ అయ్యారు హండ్రెడ్ గజాల్లో ఒక జీ ప్లస్ వన్ జీ ప్లస్ టూ కట్టుకుంటే హాస్టల్ లాగా ఇచ్చుకుందాం అని ప్రపోజల్ ఉన్నారు అది కూడా మేము దాన్ని డిజైన్ చేస్తున్నాం బ్రహ్మపట్నంలో ఇంకేదో మనకి బెల్ కంపెనీ ఏదో అవునండి ఇప్పుడు మన నాచర్ కంపెనీకి ఎంత దూరం ఉంటుంది ఓకే ఓకే మన బెల్ కంపెనీ మనకు ఒక పదిహేను నిమిషాలు జరిగిన టైం ఉంటుంది అండి జరిగిన టైం ఉంటది ఇప్పుడు ప్రజెంట్ ఆచారంలో ఉన్నది ఇప్పుడు మన ఇక్కడ దగ్గరకు వస్తుంది మనకి అది డెవలపింగ్ అండి చుట్టూరు మొత్తం డెవలప్ చాలా మీరు చెప్తుంటేనే చాలా మంచిది ఇంకోటి మన పొల్యూషన్ లేదండి నాన్ పొల్యూషన్ మొత్తం గ్రీనరీ ఉందండి మా సైడ్ కూడా గ్రీనరీ చేస్తున్నాం అంటే రేపు వచ్చే కస్టమర్ అందరూ వేపీ కస్టమర్స్ ఉన్నారు ఇలా మంచి ఎన్ఆర్ఐ కస్టమర్స్ కమ్యూనిటీ అంటుంది కాబట్టి ఈ మూడు ఎకరాలలోనే మీకు ఏదైనా డెవలప్మెంట్స్ ఇందులోనే వస్తాయి దీంట్లో వచ్చేస్తాయి మాకు మిగతా ల్యాండ్ ఏమి వెళ్ళాం మూడు ఎకరాలనే మేము డెవలప్ చూపిస్తాం కస్టమర్ తీసుకునే వాళ్ళకు అమౌంట్ అనేది ఇంక్రీజ్ కావడానికి మేము ప్లాన్ చేస్తున్నాం ఎక్కువ కొద్ది కస్టమర్ కొనుక్కుంటాడు కదండి మాకు ఇంక్రీజ్ కావాలి ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ లో మేము డిజైన్ చేస్తున్నాం ఓకే అట్లా ఆ విధంగా మేము డెవలప్ చేసుకొస్తున్నాం అండి సార్ ఇప్పుడు మనకి మీరు ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది అంటున్నారు ఇందులో సైట్లో ఓకే మరి కస్టమర్కి ఏ ప్లాట్ ఇప్పుడు ఈస్ట్ కావాలంటారు కొందరు కార్నర్ కావాలంటారు వాళ్ళకి ఎట్లా మీరు ఎట్లా ఇవ్వగలుగుతారు మరి ఇప్పుడు ఉన్నాయి అవైలబుల్లో ఉన్నాయి సార్ మనకు ఈస్ట్ ఫేస్ ఉన్నాయి కార్నర్ పార్ట్స్ ఉన్నాయి ఈస్ట్ నార్త్ కూడా ఉన్నాయండి కస్టమర్ కు సెలెక్ట్ చేసుకున్న పాటు మేము ఇవ్వగలుగుతాం ఎందుకంటే ఇలా ఈస్ట్ ఉండే వెస్ట్ ఉండే సౌత్ ఉండే నార్త్ ఉండే అన్ని సైట్లో ఉన్నాయండి సార్ ఇందులో మనకు ఎన్ఆర్ఏ కస్టమర్ కూడా మనకు ఐదు ప్లాట్ తీసుకున్నాండి చుట్టూ ఫ్రీ కాస్ వాళ్ళు వేసారు చూడండి టోటల్గా ఐదు క్లాట్ కొత్తగా తీసుకున్నాడు చుట్టూ ఫ్రీ వేసి గేట్ కూడా ఎంట్రీ చేసుకున్నాడు దీంట్లో డాక్టర్స్ ఉన్నారండి లాయర్స్ ఉన్నారు ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారండి దీంట్లో అందరూ ఎంప్లాయీస్ తీసుకుంటున్నారు మెయిన్ థింగ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకున్నారండి డాక్టర్స్ అంటే మన కాబట్టి డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా మంచిగా ఉత్సాహంతో ఫ్లాట్ తీసుకున్నారు నిన్నకమన్నా కూడా ఈ రెండు ప్లాట్ తీసుకున్నాడు ఎన్ఆర్ఏ కస్టమర్ ఓకే నిన్న తీసుకున్నాడు ఓకే ఆల్మోస్ట్ మనకు మంచి మంచి ఎంప్లేస్ మాత్రమే తీసుకుంటారు బస్సు మనకి కన్వీనియన్స్ బాగుంది కాబట్టి వాళ్ళు తీసుకున్నారు అవునండి బస్ చెప్తున్నాం కదా మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు తీసుకోవద్దండి మిడిల్ క్లాస్ మనం ఎల్పినార్ ఎక్కుతామంటే మనం ఆల్మోస్ట్ మా సైడ్ దిగినట్టే మనం చాలా అద్భుతంగా దీన్ని డెవలపింగ్ అనేది చేసి చూపిస్తామండి సైడ్ చూస్తేనే చాలా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు దీని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటండి దీనికి సార్ రిసీజ్ ప్రాసెస్ అంటే మనం ఫస్ట్ టోకన్ అమౌంట్ కంపెనీ కట్టాలండి టోకన్ అమౌంట్ కట్టిన వన్ వీక్ కానీ కస్టమర్ సైజ్ టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ వన్ వీక్ కానీ పేమెంట్ క్లోజ్ చేస్తే నెక్స్ట్ డేమ్ మార్నింగ్ రిసీజ్ వెళ్ళిపోతాం అండి ప్రైస్ ఎంత ఉందండి ఇప్పుడు ఇప్పుడు ప్రైస్ కూడా సార్ మేము స్టార్టింగ్ లో ప్రైస్ పెట్టాము ఇప్పుడు ప్రెసెంట్గా ఇప్పుడు పదహారు వేలు నడుస్తుంది అండి పదహారు పదహారు వేలు కదా కస్టమర్ కేర్ అయిపోతే రేట్ కూడా కొంచెం ఇంప్రూవ్ చేస్తామండి ఇప్పుడు మిడిల్ క్లాస్ కస్టమర్కు కు అందుబాటులో ఉండాలని చెప్పేసి రేట్ అనేది మేము తక్కించి పెట్టామండి పదహారు రోజులు పెట్టాము అంటే సార్ ఇప్పుడు మీరు పేమెంట్ షెడ్యూల్ ఉంటాయి కదా సార్ మీరు ఈ రోజు కడతారా రేపు కడతారా రెండు కడతారా పెట్టినా మరొక నెక్స్ట్ డే చేయాల్సి రిజిస్ట్రేషన్ సార్ ఫస్ట్ టోకర్ మనం లక్ష లక్షం కదా మన దగ్గర ఫోన్పేనో గూగుల్ పేనో ప్లస్ మన దగ్గర ఉన్న పేమెంట్ మన జనరల్ పేమెంట్ ఎంత ఉంటుంది అంటే ముప్పై ఐదు వేలు ఉంటుంది అండి ముప్పై ఐదు వేలు కట్టి మీ ఫ్లాట్ అనేది లాక్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది మిగతా రిమైనింగ్ అమౌంట్ మీరు టూ డేస్ త్రీ డేస్ ఫస్ట్ టోకన్ అమౌంట్ టోకన్ అమౌంట్ కరెక్ట్ మీరు ఆఫీస్కి వచ్చి అది కంప్లీట్ చేసుకోవచ్చు ఆఫీస్లో అంటే సార్ యాక్చువల్లీ టైమింగ్ అన్నది మనకు నలభై రోజులు టైం ఉంటుంది

అండ్ ఇదేనండి మనం ఎంత దగ్గర ఉన్న స్కూల్ ఇదే నియర్ బైనే ఉన్నాం జస్ట్ ఫైవ్ ఐదు వందల మీటర్లో డిస్టెన్స్లో ఉంటుంది మనం స్కూల్కు మనం ఇంతవరకు స్కూల్ మధ్య గ్యాబ్ ఓకే ఇప్పుడు కస్టమర్లకి కస్టమర్లు మేము కాంటాక్ట్ కావాలంటే ఎలా సార్ మనకి సార్ కాంటాక్ట్ కావాలంటే సార్ మనది డిస్ప్లే కింద మన నెంబర్ వస్తుంది ఆ నెంబర్కి చేసి మన ఆఫీస్ రావచ్చు అండి మీకు ఎన్ని టైం మీకు అందుబాటులో ఉంటామండి మేము మీకు సర్వీసింగ్ అనేది మేము ఆటో ఫిలో చేస్తాం వచ్చి సైడ్ తీసుకెళ్తాము సైడ్ చూపిస్తాము పేకెట్ పొజిషన్ చూపిస్తాము మీకు ఏ ఫ్లాట్ ఉన్నాయో చూపిస్తాము మీకు ప్లాట్ మేము ఇస్తామండి ఓకే హండ్రెడ్ పర్సెంట్ మేము నచ్చిన నచ్చినప్పటి మేము ఇస్తాము ఓకే చూడండి ఇప్పుడు ఈ సార్ సైట్ గురించి చెప్పాడు మీరు ఏది కావాలన్నా డీటెయిల్స్ ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి డీటెయిల్స్ మొత్తం తెలుసుకోండి ధన్యవాదాలు థ్యాంక్స్